హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వచ్చే మీకు లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దామండి. వాళ్ళు మీకు ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, అసలు ఏం మెసేజెస్ మీకు పంపుతున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకు కనుక personal reading కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు చూసే వ్యూవర్స్కి, వాళ్ళ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వస్తున్న లవ్ మెసేజెస్ ఏంటి. I need to figure myself out అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళని వాళ్ళు గుర్తించుకోవాలి అంటున్నారనమాట. వాళ్ళని వాళ్ళంటే గుర్తించుకోవాలంట, వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళని వాళ్ళు గుర్తించుకోవాలి అన్నట్లు చెప్తున్నారనమాట. అది వాళ్ళకి అవసరము అన్నట్లుగా చెప్తున్నారనమాట. First message. Next చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. I cannot talk to you right now అని చెప్పి చెప్తున్నాను. నేను ప్రస్తుతం నీతో మాట్లాడలేను అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటి చూద్దామండి. You deserve better, మీరు మంచి అర్హత కలిగి ఉన్నారంటండి. అంటే మిమ్మల్ని పొగుడుతున్నారు, మీరు మంచి అర్హత గలవారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. నెక్స్ట్ మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అండి, I cannot stop thinking about you అంటున్నారండి. మీ గురించి వాళ్ళు ఆలోచించలేను, అంటే ఆలోచించకుండా ఉండలేను అన్నట్లు చెప్తున్నారనమాట. మీ గురించి అంటే ఆలోచిస్తూ ఉంటారు అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది తీద్దాము. Their feelings are eating me alive అంటున్నారండి. అంటే ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నారో, ఈ భావాలు, వాళ్ళ లోపల ఉన్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళని సజీవంగా తినేస్తున్నాయంట. అంటే ఊపిరి పీల్చనివ్వట్లేదు అన్నట్టు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళ భావాలు ఏవైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు సజీవంగా, ఈ భావాలను సజీవంగా తింటున్నాయి అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఆ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.